Hi friends, welcome to Shalini Nature Videos. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా సరే కాంక్రీట్ జంగిల్లే కనిపిస్తున్నాయి. prakruti పచ్చదనం అనేది దాదాపుగా నగర ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లో అయితే కనుమరుగైందనే చెప్పాలి. అయితే ఈ prakruti మధ్య నడిచి మనం గడిపితే మానసిక ప్రశాంతత, ఆరోగ్యానికి మేలని పరిశోధకులు చెబుతున్నారు. అయితే ఈ రెండే కాకుండా తెలివితేటలకి, మేధాశక్తికి అవసరమైన ఏకాగ్రత కూడా పెరుగుతుందని వారు చెబుతున్నారు. దీనికోసం america లోని ఓ ప్రసిద్ధ విశ్వవిద్యాలయం అయిన ఉటాస్ విశ్వవిద్యాలయం ఒక పరిశోధన చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఓ వంద మంది విద్యార్థులకి మెదడు పనితీరును లైవ్ గా పరీక్షించే ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ అంటే ఈఈజీ టోపీలను అందించి వాళ్ళను రెండు జట్లుగా విభజించడం జరిగింది. ఓ జట్టుని prakruti అందాల నడుమ మరియు మరో జట్టుని నగర అందాల నడుమ నడవమని వారికి సూచించడం జరిగింది. అలా నడుస్తూ ఉండగా విద్యార్థుల్ని డైరెక్ట్ గా పరిశీలించగా వాళ్ళ మెదడులోని జరుగుతున్న మార్పుల్ని పరిశీలించాలని వారు సూచించడం జరిగింది. అలాగా ఆ విద్యార్థులు నడుస్తుండగా అక్కడ జరుగుతున్న మార్పుల్ని ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. ముందుగా నగర రోడ్ల మధ్య నడిచే వారి కన్నా prakruti మధ్య నడిచే వారిలో ఏకాగ్రతకి కారణమయ్యే prantalcartex వంద రెట్లు చురుగ్గా పనిచేస్తుందని వారు గుర్తించడం జరిగింది. కాబట్టి పరీక్షలకి సిద్ధమయ్యే వారు రోజు ఏదో రకంగా ప్రకృతితో మమేకమైతే మంచి ఫలితాలు పొందవచ్చని వారు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక నుండి మనం కూడా ఎక్కువ ప్రకృతితో మమేకమైతే మనకి ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చని తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇక నుండి మనం కూడా ప్రకృతిలో ఎక్కువగా గడుపుదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ప్రకృతిలో మమేకమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.